మన పార్టీకే ఉండాలి ఈ డబ్బు క్వాటర్ ఉంచండి బాబాయ్ రవి ఓటు ఎవరికేస్తున్నాటర్ ఉంచరా మరి మనకే పడాలి ఓటు ఇదేం జీవితం అయ్యా ఇవాళ ఓటు కోసం వెయ్యి రూపాయలు ఇస్తారు రేపు గెలిచాక కోట్లలో దోచేస్తారు మీరు మా భవిష్యత్ అమ్మేస్తున్నారు మనొక్కరి వల్ల ఏమైతుంది నాయన అందరు తీసుకుంటారు పైసలు అందరూ తప్పు చేస్తే మనమూ చేయాలా ఈ నామినేషన్ వేసిన అభ్యర్థులు లంచం ఇవ్వడం నేరం నేను మొత్తం రికార్డ్ చేశా ఇప్పుడే సివిజి ల్యాప్ లో కంప్లైంట్ పెడతా మేము ఎన్నికల సంఘం నుండి వచ్చాం ఓటర్లకు లంచం ఇవ్వడం రిప్రజెంటేషన్ ఆఫ్ ద పీపుల్ చట్టం ప్రకారం నేరం మీ మీద వచ్చిన ఫిర్యాదుకు స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఏంటి సార్ నా మీద ఇలా ఎవరు చేశారు ఆ వివరాలు రహస్యం అది మేము కూడా చెప్పలేము అలాగే మీ నామినేషన్ రద్దు చేస్తున్నాం ఎవడు వాడు ఓటర్లకి డబ్బు మద్యం బహుమతులు ఇవ్వడం రిప్రజెంటేషన్ ఆఫ్ ద పీపుల్ యాక్ట్ ప్రకారం పెద్ద నేరం ఇది ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే పని మరి మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలా చేస్తే వెంటనే సివిఐజి ల్యాబ్ ద్వారా ఫిర్యాదు చేయండి అది కాకపోతే ఎన్నికల సంఘం టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ ఫైవ్ జీరో కాల్ చేసి చెప్పండి మీ వివరాలు రహస్యంగా ఉంటాయి ఇలా చేస్తే మార్పు మన దగ్గరే మొదలవుతుంది